10 మందికి ఆదర్శంగా ఉండాల్సిన నేతలు ఎందుకిలా ప్రవర్తిస్తున్నారు? అధికారంలో ఉన్నారన్న అహంకారమా, లేక ప్రజాప్రతినిధులం అన్న గర్వమా? సామాన్యుల మీదే కాదు, సాక్షాత్తు అధికారుల మీద దురుసుగా ప్రవర్తిస్తున్నారు. తామేం చేసినా చెల్లుతుందన్నట్లు ప్రవర్తిస్తున్నారు. రీసెంట్ గా ఎమ్మెల్యే శంకర్ నాయక్, అంతకు ముందు టీడీపీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, ఇలా చెప్పుకుంటూ పోతే నేతల చిట్టా పెద్దదే ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హరితహారం కార్యక్రమంలో జరిగిన ఘటన ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది. మహబూబాబాద్ ఎమ్మెల్యే శంకర్ నాయక్ ప్రవర్తన వివాదాస్పదమైంది. ఎమ్మెల్యే శంకర్ నాయక్ తనతో దురుసుగా ప్రవర్తించారని కలెక్టర్ ప్రీతి మీనా ఐఏఎస్ అధికారుల సంఘం దృష్టికి తీసుకువెళ్లారు. అక్కడితో ఆగకుండా సీఎంకు కూడా కంప్లైంట్ చేసేందుకు సిద్ధమయ్యారు. విషయం తెలుసుకున్న cm kcr ఎమ్మెల్యే శంకర్ నాయక్ పై సీరియస్ అయ్యారు. వెంటనే కలెక్టర్కు క్షమాపణ చెప్పాలని సూచించారు. లేదంటే పార్టీ నుంచి ఉద్వాసన తప్పదని హెచ్చరించారు. దీంతో చేసేది లేక ఎమ్మెల్యే శంకర్ నాయక్ కలెక్టర్ ప్రీతి మీనాకు బహిరంగంగా క్షమాపణ చెప్పారు.
ఇక్కడ ఏదో చేయి తగిలిందట, ఆమె కొంచెం హర్ట్ అయిందట అని చెప్పేసి నాకైతే తెలియదు సార్. పబ్లిక్లో తాగితే తాగవచ్చు, నేనైతే నాకు తెలియదు అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. కలెక్టర్ నా సోదరి లాంటిది. కలెక్టర్ చాలా మా ఎస్టీ, నేను కూడా ఎస్టీనే. దీంట్లో ఇలా నాకైతే ఏమీ తెలియదు. ఇఫ్ అకస్మాత్తుగా ఏదైనా జరిగి ఉంటే I'm sorry sir అని చెప్పేసి చెప్పడం జరిగింది.
అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అన్నట్లు తప్పు చేయనేలా ఇలా క్షమాపణ చెప్పనేలా అన్న విమర్శలు వినిపిస్తున్నాయి. హరితహారం కార్యక్రమంలో భాగంగా మహబూబాబాద్లో మంత్రి చందులాల్, ఎంపీ సీతారాం నాయక్, ఎమ్మెల్యే శంకర్ నాయక్ మొక్కలు నాటారు. ఆపై తిరిగొస్తుండగా ఎమ్మెల్యే శంకర్ నాయక్ కలెక్టర్ ప్రీతి మీనన్ చేతిని తాకారు. అది ఉద్దేశపూర్వకంగా జరిగిందా, పరధ్యానంలో జరిగిపోయిందా అనే విషయాల్ని పక్కన పెడితే ఈ విషయాన్ని ఆమె సీరియస్ గా తీసుకోవడంతో పరిస్థితి ఇంతవరకు వచ్చింది.
సభకు ఉండేటువంటి ప్రాముఖ్యత, ప్రాధాన్యత అర్థం కాకుండా ఉన్నటువంటి మనుషులు ఎవరైనా ఉన్నారా ప్రపంచంలో? వాళ్ళకు కూడా అర్థం కాదా? వాళ్ళకి తెలుసు సభకు మర్యాద ఇవ్వాలని తెలుసు, కానీ వాళ్ళ నిత్య జీవితంలో వాళ్ళు అనుసరిస్తున్న పద్ధతులు, మాట్లాడుతున్న భాష, చేస్తున్న ఆలోచనలను ఇక్కడ కూడా మరి నోటికొచ్చినట్టుగా మాట్లాడి సభను భ్రష్టు పట్టిస్తున్నారు. సభా మర్యాద వాళ్ళకు తెలిసిండి కూడా సభా మర్యాదను కాపాడలేకపోతున్నందుకు నిజంగా చాలా బాధపడవలసిన విషయం. చాలా పెద్ద ఆఫీసరు, ఒక జిల్లాకు ఆఫీసరు, ఐఏఎస్, ఎంతో చదువుకుని ఉంటారు. పైగా ఒక స్త్రీ, ఆమె పైకి ఒక ఎమ్మెల్యే గారు చెయ్యి జబ్బల మీద చెయ్యి వేసినాడంటే అది ఎంత దారుణం చెప్పండి. ఆ ఎమ్మెల్యే కాదు, ఒక మామూలు మనిషి కూడా ఎవరు చేయకూడనటువంటి పని, అసలు ఎంత కాస్త చదువుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా చేయనటువంటి పని వాడు చేసి ఎమ్మెల్యే యొక్క గౌరవాన్ని మంట కలిపాడు, వాడు ప్రతిష్టను మంట కలిపాడు. అటువంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. హౌజ్లో మరి బల్లలు విసిరేసుకోవడం, బల్లలు ఇరగొట్టడం, మైకులు ఇరగొట్టడం, ఇవి కూడా మనం కొన్ని కొన్ని చోట్ల సభలలో చూస్తున్నాం. ఇది చాలా దారుణం.
ఇలా అధికారుల మీద నేతల దురుసు ప్రవర్తన ఇప్పుడేమీ కొత్త కాదు. అయితే మహిళా అధికారుల మీద అవమానకర రీతిలో ప్రవర్తించిన నాయకులు చాలా మందే ఉన్నారు. ఈ జాబితాలో ముందుగా చెప్పుకోవాల్సింది టీడీపీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గురించే. దెందులూరు టీడీపీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, అతని అనుచరులు మున్సూరు ఇసుక రీచ్ల దగ్గర అక్రమ ఇసుక రవాణాను అడ్డుకోవడానికి వెళ్లిన ఎంఆర్ఓ వనజాక్షిని అవమానించారన్న ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. ఎంఆర్ఓ వనజాక్షిపై దాడి విషయం ఏపీ రాజకీయాల్లో చాలా కాలం నడిచింది. చింతమనేనిపై చర్యలు తీసుకోవాలని రెవెన్యూ ఉద్యోగులు ఆందోళనలు కూడా చేశారు.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా ఎత్తుకోస్తున్నాడంట అతను. అసలు ఫ్యామిలీకి సంబంధం ఏంటంటే ఇక్కడ నేను మా ఆయన వదిలేసి రోడ్ల మీద తిరుగుతున్నానని చెప్పాడంట. ఇప్పుడు మాకు మొత్తం చేయకుండా నాకు ఫోన్ వచ్చింది, ఏంటిది మనకి ఫ్యామిలీ రోడ్డు మీద లాగుతున్నావు అని.
అధికారంలో ఉన్నామన్న గర్వంతోనే చింతమనేని ఇలా ఎంఆర్ఓ మీద దురుసుగా ప్రవర్తించారంటూ ప్రతిపక్షాలు ఆయనపై విమర్శలు చేశాయి. ఇలా అధికారుల మీద అనుచితంగా ప్రవర్తించడమే కాదు, ఆఖరికి నేతలు ఒకరికొకరు ఎదురుపడినా దాడులు చేసుకునే పరిస్థితులున్నాయి. ఒంగోలు టీడీపీ నేతలు కరణం బలరాం, గొట్టిపాటి రవిల మధ్య వైరం ఈనాటిది కాదు. అయినా సరే జనం ముందుకొచ్చినప్పుడు వాటన్నింటినీ పక్కన పెట్టి హుందాగా ఉండాలి. కానీ ఈ మధ్యకాలంలో చిన్న చిన్న విషయాలకే ఇద్దరు నేతల మధ్య వాగ్వాదాలు, తోపులాటలు సర్వసాధారణమైపోయాయి. నిజానికి 10 మందికి ఆదర్శంగా ఉండాల్సిన నాయకులు ఇలా అనుచితంగా ప్రవర్తించడం మీద సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. జనం చూస్తున్నారన్న ఆలోచన కూడా మర్చిపోయి నిండు సభలోనే రెచ్చిపోతున్నారు. సభాధ్యక్షుడినే అవమానపరుస్తున్నారు. పవిత్రమైన ప్రజాస్వామ్య దేవాలయాన్ని యుద్ధభూమిగా మార్చేస్తున్నారు. తోటి సభ్యులపైన దాడులకు దిగుతున్నారు. తమ స్థాయిని మరిచి, విజ్ఞతను విడిచి ఇలా నిండు సభలోనే అంతా చూస్తుండగానే బాహాబాహీలకు దిగుతున్నారు. ఇలాంటి దృశ్యాలు అన్ని సభల్లోనూ కామనైపోయాయి. 10 మందికి ఆదర్శంగా ఉండాల్సిన నేతలు, ప్రజలను మంచి చెడు తేడాని చెప్పాల్సిన నాయకులు ప్రజల ఓట్లతో గెలిచి వారి డబ్బుతో పదవులు అనుభవిస్తూ జనం కోసం పనిచేయాల్సిన నాయకులు ఇలా చట్టసభల్లోనే కట్టుదాటితే ఇక వారిని ఏమనాలి? ఇలా విజ్ఞత మరిచి చట్టసభల్లోనే చౌకబారు మాటలతో, ప్రవర్తనతో ఇష్టానుసారం నడుచుకుంటూ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తుంటే వారిని నేతలుగా అంగీకరించాలా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
సారా వ్యాపారి, మద్యం వ్యాపారి, రోడ్డు కాంట్రాక్టరు, లేకపోతే చట్టవిరుద్ధంగా ఆదాయాన్ని సమకూర్చుకోవడానికి అలవాటు పడినటువంటి శక్తులు ఇవి రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యి ఇప్పుడు రాజకీయాలనే శాసించడం మొదలుపెట్టిన తర్వాత వీళ్ళు assembly లోకి వెళ్ళి నా parliament లోకి వెళ్ళినా, శాసన మండలి, రాజ్యసభలోకి వెళ్ళినా ఇంతకంటే మంచి భాష మాట్లాడడం వాళ్ళ వల్ల సాధ్యం కాదు. రాజ్యసభను పెద్దల సభ అనుకున్నా, ఇక్కడ మండలి పెద్దల సభ అనుకున్నా ఎలాంటి వాళ్ళని పంపిస్తున్నారు? కొద్దిమందిని కాకపోయినా కొద్దిమందినైనా. ఇప్పుడు ఏమైపోతుందంటే కష్టపడకుండా డబ్బు సంపాదన చేతికి వచ్చిన తర్వాత మీకు ఎట్లయితే కష్టపడి చదవకుండా ఒక స్టూడెంట్కి మార్కులు వస్తే ఆ స్టూడెంట్ తర్వాత ఆ డిగ్రీ తీసుకుని బయటకు వెళ్ళిన తర్వాత ఏ విధమైన చర్యలకు పాల్పడతాడో లేకపోతే ఏ విధంగా ఉద్యోగం కావాలని ప్రయత్నం చేస్తాడో, ఇక్కడ కూడా ఏమాత్రము విలువలు, విషయ పరిజ్ఞానము, నీతులు నియమాలు లేకుండా ఒక వ్యక్తికి టికెట్ ఇచ్చి కేవలం డబ్బు గెలుస్తాడు అనేటువంటి ఒక ప్రాతిపదిక, ఎంత ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టగలడు, ఎన్ని విధాలుగా అయినా సరే ఎన్ని పద్ధతులను అవలంబించైనా గెలవగలడా, ఇదే రెండు ప్రాతిపదికల మీద.
జనం ముందున్నామన్న విషయాన్ని కూడా పక్కన పెట్టి ఇష్టానుసారం నోరు జారితే అది ముందు ముందు ప్రజల్లోకి ఎలాంటి ప్రతికూల సంకేతాలు పంపిస్తుందో అన్న కనీస స్పృహ కూడా లేకుండా ఇలా స్థాయి మరచి దిగజారడం ఎంత సమంజసమో వాళ్లే ఆలోచించాలంటున్నారు. ఇలాంటి నేతలకు ఓట్లేసినందుకు జనం కూడా సిగ్గుపడుతున్నారు. బాధ్యతాయుతమైన స్థానంలో ఉండి వాళ్లు ఇలాంటి చౌకబారు విమర్శలు చేస్తుంటే ప్రజాస్వామ్య విలువలు నానాటికి దిగజారుతూనే ఉన్నాయి. అసలు ప్రజాప్రతినిధులుగా వాళ్లకు విలువలు, సభా మర్యాద, సంప్రదాయాలు పాటించాలన్న ఆలోచన లేదా, ఇక రాదా అని జనం ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి ప్రవర్తనతో మీరు సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నారు అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అలనాటి రాజకీయవేత్తల విమర్శలు ఎంతో హుందాగా ఉండేవి. ఎన్నో ఆధారాలుంటే తప్ప విమర్శలు చేసేవారు కాదు. ఒకవేళ విమర్శ చేయాలన్నా సూటిగా కాకుండా కాస్తంత చమత్కారాన్ని జోడించి విమర్శనాస్త్రాలు సంధించేవారు. నాటి నేతల రాజకీయ వారసత్వాన్ని అందిపుచ్చుకున్న మన నేటితరం నేతలు నాటి నేతల రాజకీయ విజ్ఞతను మాత్రం వదిలేసినట్లు కనిపిస్తోంది. అందుకే ఇలా ఇష్టానుసారం నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు.